సుమారుగా మరి మతాలకు సంబంధించిన వివిధ రకాల మతాలు కూడా అంటే ఒకటి కాదు డజన్ల కొద్ది మతాలు ఏ వంద మతాలు ఉన్నాయి మన దేశం అంటే ఇన్ని జాతులు ఇన్ని మతాలు ఇన్ని భాషలు ఉన్నా కూడా భారతదేశం ఒక తాటిపై నిలబడడానికి ప్రధాన కారణం ఈ భారత రాజ్యాంగం ఈ భారత రాజ్యాంగం రచించిన తర్వాత మనం జరుగుతూ ఉందో ఈ మధ్య కాలంలో మీకందరి జ్ఞాప్యం ఉంది భారతదేశంలో ఉన్నటువంటి ఈ ఆరు లక్షల గ్రామాలు ఒకటిగా ఉండాలి నూట నలభై ఐదు కోట్ల ప్రజలు ఒకటి తా తాటిపైన నడవాలని చెప్పని ఆనాడు ఇందిరాగాంధీ గారు దేశం ముక్కలు కావడానికి ఆనాడు పంజాబ్ పంజాబ్ రాష్ట్రంలో దిగుబడ జరిగినప్పుడు దేశం ముక్కలు కావడానికి వీలు లేదు నా దేహం అంటే నా శరీరం ముక్కలైనా సరే చెప్పని ఆనాడు ఇందిరాగాంధీ గారు దేహం ముక్కలైంది దుబాకృతంది ఎందుకోసం అంటే దేశాన్ని ఒకటిగా ఉంచడం కోసం అట్లనే ఇందిరాగాంధీ కుమారుడు రాహుల్ ఆనాడు రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ కూడా దేశ సమగ్రత కోసం దేశ పరిస్థితి కోసం అతను కూడా ప్రాణాలు అప్పించారు అతను కూడా ఆనాడు బాంబు పేలులకు అతను పిలిచి ప్రాణాలు చేయడం జరిగింది అంటే వాళ్ళ ప్రాణాలు పోయినా సరే దేశం ఒకటి ఉండాలి కులాలు మతాలు భాషలు అనేటువంటి వివిధ రాష్ట్రాలు అన్నీ ఉన్నా కూడా అన్నీ ఉన్నా కూడా అంటే భిన్నత్వంలో ఏకత్వం అని పెద్దతో నడుచుకుంటూ వస్తావు ఈ వరకు కానీ చేసి ఒకటి చేసి ఆనాడు ఇంగ్లీష్ వారు పాలద్రోలి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీ ఆలోచన విధానాన్ని కొన్ని చూసుకున్నటువంటి మానేడు సాహెబ్ అంబేద్కర్ అంటే ఈ రోజు పరిస్థితి వేరు ఆనాడు మరి అంబేద్కర్ జన్మించి రెండు ముప్పై నాలుగు సంవత్సరాలు లేదు ఆ రోజుల్లో అంతరానితనం హరిజనం ఊళ్ళో ఉండరు ఊళ్ళో ఊరి బయట ఉండేదాన్ని దేవాలయాలకు రాని పరిస్థితి రానియని పరిస్థితి బాయ్య నీళ్లు తాళదని పరిస్థితి అయినా కూడా అంటే అటువంటి దుర్భరమైనటువంటి సామాజిక పద్ధతిలో ఆర్థిక పద్ధతిలో కూడా గొక్కవోని ధైర్యంతో చదువుకొని చదువుకొని దేశంలోనే కాదు ఇతర దేశాలలో పోయి చదివచ్చి ఆయన చెప్పినటువంటిది చదువు బోధించు సమీకరించు అది నినాదాన్ని మహాయుడు మన రాజ్యాంగాన్ని రచించారు అంటే ఇన్ని కులాలు ఇన్ని మతాలు ఇన్ని భాషలు ఇన్ని లక్షల గ్రామాలు ఉన్నా కూడా ఒక దాటిపైన నడిపించినటువంటిదే ఈ యొక్క రాజ్యాంగ పుస్తకం పుస్తకం అనేది ఉంది గొప్ప కొత్త అంటే కులాల కతీతంగా మతాల కథితంగా అందరికీ సమానత్వం సౌభ్రాతృత్వం అందరూ కూడా తలెత్తు బల ఆర్థికంగా అందరూ సమాధులు రావాలి అది ఇందులో మనం మనం గమనించాలి అంబేద్కర్ గారు ఏం చెప్పినప్పుడే చదువు బోధించు సమీకరించు అంటే నూట ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత కూడా ఈనాడు మనం అంబేద్కర్ హోమట్టుకొని మనం గమనకు వస్తాము అక్కడ మహాత్మా గాంధీ మరి నూట యాభై సంవత్సరాల నూట యాభై సంవత్సరంగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడే కొత్త సంవత్సరాలు లేదు మరి ఆయన జన్మించి నూట యాభై సంవత్సరాలు వస్తాం అయినా కూడా ఈనాడు మనం మహాత్మా గాంధీ ఒక మద్దతు తిరుగుతాం అంటే దేనివల్ల వచ్చినంత సదు అక్షరికా ఇప్పుడు మన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలన్నా మన జీవితంలో పైకి రావాలన్నా కులాలు మతాలు పార్టీలు ఎన్నున్నా మనంత భారతీయుల్లో అది భారతదేశం భారతదేశం ఒకటి ఉండాలని ఆలోచన